మా బంగారు తల్లి, మా రతనాల తల్లి, మా ముత్యాల తల్లి, మా సిరిగల్ల తల్లి, మా గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి. మా బంగారు తల్లి, మా రతనాల తల్లి, మా ముత్యాల తల్లి, మా సిరిగల్ల తల్లి, మా గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి. నీ చూపులోయమ్మ చంద్రకాంతులేనమ్మ, చిరునవ్వులోయమ్మ లోకరక్ష చేయమ్మా, మా గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి. అమ్మ అడిగినంత వరములిచ్చు లోకమాతవమ్మ, ఓ మా గంగమ్మ తల్లి. కరుణతోడ మమ్ము కాచు కల్పవల్లివమ్మ, ఓ మా గంగమ్మ తల్లి. అమ్మ చరణ సేవ చేయగాను చేరవస్తిమమ్మ, ఓ మా గంగమ్మ తల్లి. దర్శనము కోరగాను చేరవస్తిమమ్మ, ఓ మా గంగమ్మ తల్లి, ఓ మా గంగమ్మ తల్లి, ఓ మా గంగమ్మ తల్లి. పసిడి వన్నె కాంతి తోడ మెరిసిపోవు మోము చూడ పుణ్యమెంతో చేసినారమ్మో గంగమ్మ తల్లి. పసుపు చందనాలు తెచ్చి కుంకుమ పరాని పూసి పట్టు చీర కట్టబెడుదుము గంగమ్మ తల్లి. పసిడి వన్నె కాంతి తోడ మెరిసిపోవు మోము చూడ పుణ్యమెంతో చేసినారమ్మో గంగమ్మ తల్లి. పసుపు చందనాలు తెచ్చి కుంకుమ పరాని పూసి పట్టు చీర కట్టబెడుదుము గంగమ్మ తల్లి. పాదాల వ్రాలమే తల్లి పులకించి పోయామే, నీ పాదాల వ్రాలమే తల్లి పులకించి పోయామే తల్లి. పూలమాలలన్నీ నీకు తెచ్చినామమ్మా, పాహి అంటూ వేడగాను వచ్చినామమ్మా. పుడమి తల్లి మురిసిపోగా పండగొచ్చేనమ్మా, ఓ మా గంగమ్మ తల్లి. పాలు తేనె పాయసాలు ఫలములివిగోనమ్మా, ఓ మా గంగమ్మ తల్లి. పాపాలను బాపంగా అవతరించినావమ్మా, ఓ మా గంగమ్మ తల్లి. పాలించే దేవతగా నిన్ను కొలిచినామమ్మా, ఓ మా గంగమ్మ తల్లి.
మనము నందు నిష్టతోడ ముడుపులెన్నో కట్టి తెచ్చి ఇష్టపడుతూ పూజ చేతుము గంగమ్మ తల్లి. మహిమగల్ల తల్లి వంటూ మొక్కులన్నీ తీర్చుకుంటూ నీదు జాతర జరిపినాము గంగమ్మ తల్లి. మనము నందు నిష్టతోడ ముడుపులెన్నో కట్టి తెచ్చి ఇష్టపడుతూ పూజ చేతుము గంగమ్మ తల్లి. మహిమగల్ల తల్లి వంటూ మొక్కులన్నీ తీర్చుకుంటూ నీదు జాతర జరిపినాము గంగమ్మ తల్లి. నేలంతా నిండెనే మా మనసంతా పొంగెనే, ఈ నేలంతా నిండెనే మా మనసంతా పొంగెనే తల్లి. కోలాటాలు ఆడుకుంటూ వచ్చినామమ్మా, మేళతాళాలతో గుడిని చేరినామమ్మా. జాలమింక చేయవమ్మ జాలి చూపవమ్మ ఓ మా గంగమ్మ తల్లి. ఆలకించరావే మమ్మ శరణు ఘోషలమ్మ ఓ మా గంగమ్మ తల్లి. జయసింధూరను కాచి దీవించవమ్మ ఓ మా గంగమ్మ తల్లి. జగతిలో నా అప్పన్న దాసు నేలవమ్మ ఓ మా గంగమ్మ తల్లి, ఓ మా గంగమ్మ తల్లి, ఓ మా గంగమ్మ తల్లి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.